రాముడు రథం మీద నిలబడి తన పైకి బాణ ప్రయోగం ప్రారంభించేసరికి రావణుడు కోపంతో ఉగ్రుడైపోయి రాముడి మీద గాంధర్వాస్త్రాన్ని వేశాడు. దివ్యాస్త్రాల ప్రభావం క్షుణ్ణంగా ఎరిగి ఉన్న రాముడు గాంధర్వాస్త్రాన్ని గాంధర్వాస్త్రంతోనూ, తర్వాత రావణుడు వేసిన దైవాస్త్రాన్ని దైవస్త్రంతోనూ తునా తునియలు చేశాడు. ఈసారి రావణుడు రాముడి మీద మహాభయంకరమైన రాక్షసాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం నుంచి వెలువడిన అనేక విషసర్పాలు తమ నోళ్ల వెంట మంటలు కక్కుతూ రాముడి కేసి రాసాగినే. రాముడు వెంటనే వాటి పైకి గరుడాస్త్రాన్ని ప్రయోగించాడు. దానిలోనుంచి వెలువడిన గరుడపక్షులు రావణుడు ప్రయోగించిన విషసర్పాలను తమ నోళ్లతో పట్టి సంహరించినయి. రావణుడు ఇది చూసి మరింత కోపోద్రిక్తుడై రాముడి మీద, రథసారథి అయిన మాతలి మీద బాణవర్షం కురిపించాడు. ఒక శక్తివంతమైన బాణంతో రాముడెక్కి ఉన్న రథపు ధ్వజస్తంభాన్ని పడగొట్టాడు. మరికొన్ని బాణాలతో రథాశ్వాలను నొప్పించాడు. ఆకాశంలో ఉండి అతి దారుణమైన ఈ రామ రావణ యుద్ధాన్ని చూస్తున్న దేవతలు, గంధర్వులు, చారణులు పరమ దుష్టుడైన రావణుడు రాముణ్ణి తన బాణాలతో బాధించటమేగాక దేవేంద్రుడి రథపు ధ్వజాన్ని కూలవేసినందుకు చాలా విచారపడ్డారు. విభీషణుడితో పాటు వానరులందరూ యుద్ధంలో రావణుడిది పైచెయ్యి కావటం చూసి కలత చెందారు. రాముణ్ణి సంహరించటానికి ఇదే మంచి అదనని భావించిన రావణుడు ఇంద్రుడి వజ్రాయుధంతో సమానమైన ఒక శూలాన్ని చేతికి తీసుకున్నాడు. అది పొగలు చిమ్ముతూ, మంటలు కక్కుతూ మహాభయంకరంగా ఉన్నది. ఆ జ్వలిస్తున్న శూలాన్ని ఎత్తిపట్టుకుని రాముడితో, ఓన్ రాముడా, ఇదుగో నీ పాలిటి మృత్యువు. ఈ క్షణం లోనే నిన్ను, నీ తమ్ముణ్ణి చంపి మహాశూరులైన రాక్షసులను వధించినందుకు నీ మీద పగ తీర్చుకోబోతున్నాను అంటూ రాముడి కేసి విసిరాడు. రావణుడు విసిరిన శూలం జ్వాలలతోనూ మెరుపులతోనూ ప్రళయ భయంకరంగా గర్జిస్తూ రాముడి కేసి రాసాగింది. రాముడు దానికేసి ప్రయోగించిన బాణాలన్నీ దాన్ని తాకి భస్మమైపోయి బూడిద గాలిలోకి లేచింది. రాముడు ఆ సరికి రావణుడు వదిలిన మహాస్త్రం ఎంత శక్తివంతమైనదో గ్రహించి ఇంద్రుడు తన రథంతోపాటు పంపిన మహాశక్తిని దానిమీద ప్రయోగించాడు. రావణుడు ప్రయోగించిన శూలం రెండుగా విరిగి నేలకూలింది. ఆ వెంటనే రాముడు విజృంభించి రావణుడి మీద వివిధాస్త్రాలు ప్రయోగించసాగాడు. తాను వేసిన మహాశక్తి ఈ విధంగా నిష్ప్రయోజనం అవటం చూసి రావణుడు దిగులుపడ్డాడు. ఇప్పుడు రాముడు వేసే బాణాల నుంచి ఆత్మరక్షణ కూడా చేసుకోలేని స్థితికి దిగజారాడు. అది గమనించిన రావణుడి రథసారథి రథాన్ని యుద్ధరంగం నుంచి దూరంగా తోలుకుపోసాగాడు. రాక్షసులు భయకంపితులై హాహాకారాలు చేశారు. తన రథం ఆ విధంగా యుద్ధభూమిని వదిలి కొంతదూరం పోగానే రావణుడు తేరుకుని రథసారథిపై ఆగ్రహం చెంది, ఓరీ దుష్టుడా!
నా అనుమతి లేకుండా రథాన్ని యుద్ధరంగం నుంచి ఎందుకు మళ్లించావు? నేనేమైనా పిరికివాణ్ణి, అసమర్థుణ్ణి అనుకుంటున్నావా? అస్త్ర ప్రయోగం చేతకానివాణ్ణి, యుద్ధంలో శౌర్య ప్రతాపాలు, అవసరం అయితే యుక్తులు ప్రదర్శించలేని వాణ్ణనుకుంటూ అన్నావా? ఛీ! ఈ మతిమాలిన పని ఎందుకు చేశావు? శత్రువుల నుంచి ఏమైనా లంచం పుచ్చుకున్నావా? వెంటనే రథాన్ని యుద్ధరంగం మధ్యకు నడుపు అన్నాడు. ఈ పరుష వాక్కులకు సారథి ముఖం చిన్నబుచ్చుకుని రావణుడితో, మహారాజా! నీ క్షేమం కోరినవాణ్ణి గనకనే రథాన్ని యుద్ధరంగం నుంచి దూరంగా నడిపాను. రాముడు చేసే అతి తీవ్రమైన యుద్ధానికి నీవు తగిన విధంగా ప్రతి యుద్ధం చేయటంలేదు. నీవు బాగా అలిసి ఉన్నావు. రథాశ్వాలు కూడా బాగా డస్సిపోయి ఉన్నాయి. నీకు, వాటికి కొంత విశ్రాంతి అవసరం అని రథాన్ని ఇలా నడుపుకు వచ్చాను. యుద్ధరంగంలో రథాన్ని ఎప్పుడు ఎలా నడిపించాలో తెలియకపోతే నేను సారథి నెలా అవుతాను? ఇప్పుడేం చెయ్యమని ఆజ్ఞ అన్నాడు. సారథి ఇలా అనగానే రావణుడు అతడి రాజభక్తికి, సమయస్ఫూర్తికి మెచ్చి అతడికి విలువైన ఒక హస్త కంకణాన్ని బహూకరించి, రాముణ్ణి ఈ క్షణంలోనే నా బాణ మాతానికి బలి చెయ్యబోతున్నాను. నేను అలసి ఉన్నానని సంశయించక రథాన్ని అతడికేసి తీసుకుపో అన్నాడు. సారథి రథాన్ని రాముడి ముందుకు తెచ్చి నిలిపాడు. ఆ సమయంలో రాముడు బాగా అలిసిపోయి రావణుడితో యుద్ధం చేసే శక్తిలేని స్థితిలో ఉన్నాడు. రామ, రావణ యుద్ధం చూడవచ్చిన దేవతలతో పాటు ఉన్న అగస్త్యమహర్షి అది గమనించాడు. ఆయన త్రికాలజ్ఞుడు. ఆయన రాముడి వద్దకు వచ్చి, రామా, నీ అలసట పోయేందుకు, తిరిగి నీలో యుద్ధోత్సాహం కలిగేందుకు నీకు ఆదిత్యహృదయం అనే స్తోత్రం చెబుతాను. అది సర్వస్తోత్రాలలోనూ ఉత్తమమైనది. దానిని జపించి తిరిగి శక్తివంతుడవై రావణునితో యుద్ధం చెయ్యి అని రాముడికి ఆదిత్య హృదయం బోధించి వెళ్ళిపోయాడు. రాముడు ఆ స్తోత్రాన్ని మూడుసార్లు జపించి అనుమడించిన బలోత్సాహాలతో విల్లంబులు చేతబట్టి రావణునితో యుద్ధం చేసేందుకు ముందుకు వచ్చాడు. మాతలి రాముడితో, రామా, ఇదే సరైన సమయం. ఇక ఆలస్యం చేయకుండా ఈ దుష్ట రావణుడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి వధించు అని చెప్పాడు. మాతలి సలహా మేరకు రాముడు భయంకరమైన సర్పం వంటి బ్రహ్మాస్త్రాన్ని చేతికి తీసుకున్నాడు. ఈ బాణాన్ని ఇంద్రుడి కోసం బ్రహ్మ సృష్టించాడు. ఇది చాలా బరువైనది, పెద్ద రెక్కలు కలిగి, వజ్రంలాంటి కఠినమైన ఆయుధాలను కూడా ఛేదించగలదు. రాముడు ఆ సర్వశక్తిమంతమైన మహాస్త్రాన్ని వేదోక్తంగా మంత్రించి, ఎక్కుపెట్టి రావణుడిపైన వేశాడు. అది రావణుడి రొమ్మును ఛేదించి, అతడి వీపులోంచి దూసుకుపోయి బయటికి వచ్చింది. రావణుడు తన చేతగల ధను రబాణాలను జారవిడిచి, ప్రాణాలు పోగా, రథం మీదినుంచి నేలమీద పడ్డాడు.
తమ రాజు మరణించటం చూస్తూనే రాక్షసులు గుండెలవిసి హాహాకారాలు చేస్తూ లంకానగరం కేసి పారిపోసాగారు. వానరులు విజయధ్వానాలు చేస్తూ పెకలించిన వృక్షాలు, ఇతర ఆయుధాలు పట్టుకుని వాళ్లను వెంటదగిలి అందిన వారిని అందినట్టు చంపసాగారు. రావణుడు చాపగానే దేవదుందుబులు మోగాయి. ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. వానరులతోపాటు ఆకాశంలోని దేవతలు, గంధర్వులు, చారణులు రాముణ్ణి గొప్పగా స్తుతించారు. సుగ్రీవుడు, అంగదుడు చాలా ఆనందపడ్డారు. విభీషణుడు, వానర ముఖ్యులు రామ లక్ష్మణులను ప్రశంసించారు. విభీషణుడికి తన అన్న మరణం చాలా దుఃఖం కలిగించింది. సీతను ఆపహరించి తెచ్చి దుర్మరణం పాలయాడేగాని అతను నిజంగా మహాపురుషుడని చెప్పదగినవాడు. గొప్ప తపశ్శాలి, పండితుడు, నిష్ఠాపరుడు, అసమాన శౌర్య పరాక్రమవంతుడు. అన్న మరణించినందుకు ఇలా దుఃఖ వివసుడైన విభీషణుణ్ణి రాముడు ఓదార్చుతూ, రావణుడు పిరికివాడులా మరణించలేదు, వీరుడులాగా పోరాడుతూ యుద్ధరంగంలో మరణించాడు. ఎంత మహావీరుడైనా యుద్ధంలో శత్రువు చేత హతుడు కావచ్చు. వీరుడిలా మరణించి వీరస్వర్గం చేరిన వాడికోసం శోకించకూడదు అన్నాడు. తర్వాత రాముడి అనుమతి తీసుకుని విభీషణుడు తన అన్నకు శాస్త్రోక్తంగా దహనక్రియలు జరిపేందుకు ఏర్పాట్లు చేయసాగాడు. రావణుడి మరణవార్త తెలియగానే అతని భార్యలు అంతఃపురం నుంచి బయలుదేరి ఉత్తర ద్వారంగుండా యుద్ధభూమికి వచ్చి అక్కడ రావణుడి శవాన్ని చూసి దానిపైనపడి గుండెలు అవిసేలా విలపించారు. విభీషణుడు చెప్పినట్టు సీతను రాముడికి ఇచ్చి ఉన్నట్టయితే ఈ విపత్తు సంభవించేది కాదని ఆక్రోశించారు. మూడు లోకాలను జయించి దేవతలంతటి వారిచేత ఊడిగం చేయించుకున్న నీవు చివరకు ఒక మానవమాత్రుడి చేతిలో ప్రాణాలు కోల్పోయావా అంటూ మండోదరి విలపించింది. రాముడు విభీషణుణ్ణి దగ్గరకు పిలిచి, విభీషణ, ఈ శోకించే స్త్రీలందరినీ వెంటనే అంతఃపురానికి పంపి త్వరగా నీ అన్నకు ఉత్తర క్రియలు చెయ్యి అని చెప్పాడు. ఆఖరి క్షణంలో విభీషణుడికి ఒక ధర్మ సందేహం కలిగింది. తన అన్న ఇతరత్రా ఎంత ధర్మపరుడు, మహాజ్ఞాని అయినా పరస్త్రీని చెరబట్టి తీసుకురావటంతో పరమనీచుడు, దుష్టుడు అయిపోయాడు. అలాంటి వాడికి తాను అగ్నిసంస్కారం లాంటి కర్మలు చేయటం ధర్మవిహితమైన కార్యం అవుతుందా? ఈ సందేహాన్ని విభీషణుడు రాముడికి వెల్లడించినప్పుడు రాముడు రావణుడి ఇతర గుణగణాలను ప్రశంసించి, నీ అన్నకు నీచేతి మీదుగా ఉత్తరక్రియలు జరపటం పూర్తిగా ధర్మసమ్మతం అన్నాడు. బ్రాహ్మణులు చందనపు చెక్కలతో చితి పేర్చి, దానిపైన ఒక గొంగళీ పరిచి, రావణుడి శవాన్ని అలంకరించి దానిపైన పడుకోబెట్టారు. విభీషణుడు చితికి నిప్పు పెట్టాడు. తర్వాత అతడు స్నానం చేసి నీళ్లు వదిలి రావణుడి భార్యలను లంకకు పంపి రాముడి దగ్గరకు వచ్చాడు.